హాయ్ అండి, welcome to Giri Telangana Academy. భారతదేశంలోని వేదాలు ఎన్ని? 4. ఋగ్వేదం, యజుర్వేదం, సామ్యవేదం, అథర్వణ వేదం. ఈ 4 వేదాలకు మళ్ళీ ఉపవేదాలు కూడా ఉన్నాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఏ వేదానికి ఏది ఉపవేదం అని బిట్టడిగే అవకాశం ఉంది. మొట్టమొదటి వేదం ఋగ్వేదం. ఋగ్వేదానికి ఉపవేదం ఏందన్నప్పుడు ఆయుర్వేదం. రెండవ వేదం యజుర్వేదం. యజుర్వేదానికి ఉన్నటువంటి ఉపవేదం ఏంటంటే ధనుర్వేదం. మూడవ వేదం సామ్యవేదం. సామ్యవేదానికి ఉపవేదం ఏంటంటే గాంధర్వ వేదం. చివరి ఒక వేదం ఏంటంటే అథర్వణ వేదం. దీనికి ఉపవేదం ఏంటంటే శిల్పవేదం. ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో వేదాలు, వాటి యొక్క ఉపవేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, వేదాంగాలు ఇవన్నీ కూడా మనకు వచ్చి ఉండాలి. వేదాంగాలు కూడా ఎన్ని? ఇవి 6. అదే ప్రతి అంశాన్ని ఉపనిషత్తులు ఎన్ని, అవి ఏవి, వేదాంగాలు ఎన్ని, అవి ఏవి, పురాణాలు ఎన్ని, అవి ఏవి, వేదాంగాలు, వేదాలు, ఉపవేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, ఇలా ఏ అంశం మీద నుంచైనా బిట్టడిగే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ ప్రతి ఆస్పిరెంట్కి నోటికొచ్చి ఉండాలి. మనం ఇప్పుడు వేదాలు, దాని యొక్క ఉపవేదాల గురించి చూసాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.